My routine work ప్రతిరోజు ఉదయం సోమవారం నుంచి శనివారం వరకు నా పని అనమాట. పిల్లల కోసం స్కూల్ కోసం ఏమేం చేస్తాము, పిల్లలు ఎన్నింటి స్కూల్కి వెళ్తారు అనేది ఈ వీడియో అనమాట. ఇంతకీ మీరు ఎలా చేస్తుంటారు? ఆ టైంలో ఎవరికైనా సరే గజిబిజిగా ఉంటుంది కదా, అమ్మలకైతే ముఖ్యంగా, అలాగే నాకు కూడానండి. నేనైతే మార్నింగ్ సిక్స్కి లేస్తాను. కొంచెం ఏదైనా ఎక్కువగా పని పెట్టుకున్నా అంటే ఫైవ్ థర్టీకి లేస్తాను అనమాట. డైలీ అయితే కన్నా సిక్స్కి లేస్తాను. లేచిన వెంటనే చకచక ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట స్టార్ట్ చేస్తానమాట. చూసారు కదా, ఫోర్ బర్నర్ స్టవ్ కాబట్టి ఒక బర్నర్ మీద అయితే మాత్రం రైస్ పెట్టాను. ఇంకా అలాగే ఇంకా స్నాక్స్ వచ్చేసి స్వీట్ కార్న్ ఉడికిస్తున్నాను. అలాగే మార్నింగ్ డైలీ ఒక ఎగ్ ఇస్తానమాట, ఎగ్ ఉడికిస్తున్నాను. ఇంక ఈ పచ్చిమిర్చి వచ్చేసి ఇడ్లీ కానీ దోశ కానీ ఏదో ఒకటి, ఈరోజు అయితే దోశ అనమాట. వాటిలోకి చట్నీ కోసం పచ్చిమిర్చి వేయిస్తున్నాను. పచ్చిమిర్చి అనేది ఈ విధంగా వేయించండి, ఇంట్లో ఘాటు అనేది ఉండదు. పచ్చిమిర్చి కాసేపు నూనెలో వేయించిన తర్వాత స్టవ్ ఆపేసి మూత పెట్టేసేయండి. ఆవిరికి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఘాటు రాకు ఎక్కువగా వేయించామనుకోండి ఘాటు వచ్చేస్తుంది. అందుకని నేనైతే మధ్యలోనే ఆపేసి మూత పెట్టేస్తాను. అర్జెంట్ ఏం కాదు కదా, మెల్లగా తర్వాత అంతలోగా మనకు మగ్గిపోతాయి అనమాట చట్నీ మిక్సీ కొట్టుకునేలోగా. ఇక ఇప్పుడు చేసేది వచ్చేసి ఇవాళ మా అబ్బాయికి లంచ్ లేక వచ్చేసి రైస్ అయితే అయిపోతుంది కదా, బీరకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. దానికోసం వచ్చేసి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీరా, అలాగే ఎండుమిర్చి వేసాను. అది చిటపటలాడిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాను. ఇది బీరకాయ ఫ్రై వచ్చేసి మా అబ్బాయి ఒకటి కోసమే చేస్తున్నాను కాబట్టి ఒక చిన్న ఆనియన్ వేసాను అనమాట. తర్వాత బాల్కనీలో ఉన్న ఫ్రెష్ కరివేపాకు తీసుకొచ్చి కరివేపాకు వేసాను. ఆనియన్స్ వేయడానికి వచ్చేసి ముందుగానే కొంచెం ఉప్పు వేసి వేయించాను అనమాట. అది కాస్త వేగిన తర్వాత అందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఫ్రైలకు వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుందండి, వెల్లుల్లి వేసాను. అలాగే కొద్దిగా పసుపు వేసి వేయించేసుకున్నాను. కాసేపు వేగిన తర్వాత అందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ చూడండి, ఇది ఒక కాయ అండి. ఒక అది ఎంత వెయిట్ ఉందో తెలియదు కానీ ఒక కాయ తీసుకొని చక్కగా వేసి సన్నగా కట్ చేసాను అనమాట, వేయించుతున్నాను. బీరకాయ ఫ్రై అనేది ఈ విధంగా చేసి పెట్టండి, చాలా చాలా మంచిది కదా. బీరకాయ అనేది చాలా మంచిది అనమాట. ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదా, చాలా అందులో వాటర్ క్వాంటిటీ కూడా ఉంటుంది కాబట్టి నార్మల్గా ఇంట్లో బీరకాయ ఫ్రై చేస్తే కన్నా వాటర్ ఏం వేయకుండా బీరకాయ వేయించేసి పల్లీల పొడి వేసేస్తాను అనమాట. మా రాయలసీమ స్పెషల్ పల్లీల పొడి అనమాట, చాలా బాగుంటుందండి, అది వేసేస్తాను. కాకపోతే స్కూల్కి కాబట్టి ఫస్ట్ బీరకాయని లైట్గా వేయించేసి మధ్యలో ఒకసారి మూత పెట్టి కాసేపు అలా వేయించేసి మళ్ళీ మధ్యలో తీసేసి ఇప్పుడు కొన్ని వాటర్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, నేనైతే మా అబ్బాయికి స్కూల్కి కాబట్టి డ్రై కాకుండా బాగుంటుందని చెప్పి కొన్ని వాటర్ వేసి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి సిమ్లోనే ఉడికిస్తాను అనమాట. ఇలా కొద్దిగా వాటర్ వేయడం వల్ల మనం లంచ్ బాక్స్కి పెట్టిన వాళ్ళు మధ్యాహ్నం తిన్నా వాళ్ళకి డ్రైగా అనిపించదు, చక్కగా బాగుంటుంది అనమాట. పిల్లలు కాబట్టి కొంచెం ఈజీగా తింటారు. అది బీరకాయ అవుతుందన్నమాట ఒక సైడు. అంతలోగా వచ్చేసి నేను చట్నీ కొట్టేస్తున్నాను. ఇందాక వేసిన పచ్చిమిర్చి చాలా ఉన్నాయి కదా, కొన్ని తీసేసాను అనమాట పక్కకి, ఎందుకంటే మా అబ్బాయి కొంచెం కారం తక్కువగా వేస్తున్నాను, మేము కొంచెం ఎక్కువగా తింటాం అనమాట.
మా మా అబ్బాయికి అని చెప్పి ఫస్ట్ అయితే పచ్చిమిర్చి కొన్ని తీసేసి ఇంకా పల్లీలు, సాల్టు, పచ్చిమిర్చి వేసి చట్నీ అయితే కొట్టేసాను. ఇక అంతలోగా బీరకాయ వచ్చేసి చక్కగా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, ఉడికిపోయింది. బీరకాయలు ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఆ వాటర్ కూడా కొన్ని వచ్చాయన్నమాట. నేతి బీరకాయ చాలా బాగుంటుంది కదా, అందుకే కాబట్టి ఇలా గుజ్జుగా ఉడికిందనమాట. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత అందులో వచ్చేసి మనం ఇంకా వేసుకోవాల్సింది పల్లీల పొడి. ఆనియన్స్లో అయితే నేను ఆల్రెడీ కొద్దిగా ఉప్పు వేసాను, ఇంకెక్కడ కారం అనేది వేయలేదు. మాకు చూస్తున్నారు కదా, ఇలా డబ్బాకు రెడీగా ఉంటుందండి. ఈ పల్లీల పొడిలో వచ్చేసి నేను ఓన్లీ పల్లీలే వేయలేదు, నువ్వులు వేసాను, అవిసె గింజలు వేసాను, అలాగే వెల్లుల్లి, ఉప్పు, కారం అన్నీ వేసి పొడి రెడీగా ఉంటుందన్నమాట. ఈ పొడి అందులో వేసేయడమే. బీరకాయలు ఇంకా ఏ విధంగా నేను కారం కానీ మసాలా కానీ ఏది వేయలేదు. ఈ పొడి అయితే కనుక మనం టేస్ట్కి తగ్గట్టు, చిన్నపిల్లలు అనుకోండి కొంచెం తక్కువగా కొంచెం తక్కువగా వేసుకుంటే కమ్మగా ఉంటుంది. కర్రీ కూడా ఎక్కువగా తింటారండి పిల్లలు. అంతేకాకుండా లంచ్ బాక్స్కి కమ్మగా చేసి కొంచెం కర్రీని ఎక్కువగా కలిపామనుకోండి అన్నం రుచిగా ఉంటుంది. అలాగే మనం కర్రీ ఎక్కువగా తిన్నట్టు ఉంటుంది అనమాట. ఆరోగ్యానికి అన్నం కన్నా ముందు కర్రీ కూడా కొంచెం ఎక్కువగా తింటే చాలా చాలా మంచిది. నేను తీసుకున్న ఒక బీరకాయకు వచ్చేసి రెండు స్పూన్లు పల్లీల పొడి వేసాను అనమాట. అంతేనండి, స్టవ్ ఆపేసాను. పల్లీల పొడి వేసి బాగా కలిపేసి స్టవ్ ఆపేసాను అనమాట. నాకు ఇవన్నీ రెడీ అయ్యేలోగా మా అబ్బాయి లేసి బ్రష్ చేసుకొని వాటర్ తాగేసాడనమాట. ఇంకా తర్వాత నేను వచ్చేసి బయట అయితే ముగ్గు వేసుకుంటాను. ఆ ముగ్గు కూడా ఎందుకంటే అలవాటు అయిందనమాట. ఆ అలవాటు ఎందుకు వచ్చిందంటే నేను వంట అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా మా అబ్బాయితో నేనే కదా మాట్లాడాల్సింది, మార్నింగ్ వాళ్ళ నాన్న పడుకో ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఇంకేదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పేసి ఇలా ముగ్గు వేసుకుంటూ మా అబ్బాయితోటి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాను అనమాట. కాసేపు వాకింగ్ చేయి, అలా తిరుగు ఇలా తిరుగు, ఏదైనా ఎక్సర్సైజ్ చేసుకో, ఇంకా స్కూల్కి ఏమైనా తీసుకెళ్లాల్సినవి ఉన్నాయా ఏంటి, అలాగే మా అబ్బాయి వచ్చేసి అమ్మ నాకు స్నాక్స్ ఏం చేసావు, కర్రీ ఏం చేసావు అని చెప్పి ఈ విధంగా అడుగుతూ ఉంటాడనమాట. నేను మాట్లాడుతుంటాను కాసేపు పిల్లలతోటి మనం అలా టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఆ టైంలో అయితే ముగ్గేస్తానమాట. ఆల్రెడీ మాకైతే పక్క వాచ్మెన్ ఆల్రెడీ ఊడ్చేసి మాప్ పెట్టేశారు. మళ్ళీ లేట్ అయింది కదా అని చెప్పేసి ముగ్గు తడిగా ఉంటే బాగా వస్తుందని చెప్పేసి మళ్ళీ మాప్ పెట్టేసి ముగ్గు వేసేస్తున్నాను. ఇది అందుకే ఈ విధంగా అలవాటైందనమాట. ఈ విధంగా ఎంతమందికి అలవాటైందో కూడా కామెంట్ చేయండి. మా అబ్బాయి కోసం అని చెప్పేసి మాట్లాడడానికి అని చెప్పేసి నేను ముగ్గు వేసుకుంటూ మా అబ్బాయితోటి కబుర్లు చెప్పుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఈ ముగ్గు వేసేలాగా ఇంకా వాటర్ తిప్పున్నాను బకెట్కి అంటే వాటర్ తిప్పేస్తాడు. నేను ముగ్గు వేసేసి లోపల కర్ర పెట్టేసిన తర్వాత మా అబ్బాయికి అయితే స్నానం చేయించేస్తాను. స్నానం చేయించిన తర్వాత మా అబ్బాయి రెడీ అయిపోతాడు అనమాట. ఇంకా డ్రెస్ వేసుకొని అన్నీ రెడీ అవుతుంటాడు. అంతలోగా నేను ఇంకా టిఫిన్ అయితే రెడీ, దోశ అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ చేస్తుంటే కన్నా స్నానానికి మా అబ్బాయి స్నానానికి వెళ్ళడానికి ముందుగానే ఇడ్లీ ఆన్ చేసి పెట్టేస్తాను అనమాట. దోశ కాబట్టి స్నానం చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్గా దోశ వేస్తున్నాను. వేడివేడిగా ఉంటుంది కదా అని చెప్పేసి. అసలు ఇప్పుడు వచ్చే కాలం కూడా చలికాలం కాబట్టి దోశ అయితే వేడివేడిగానే పెడతాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది అనమాట.
ఈ దోశ, అలాగే ఇంకా ఎగ్, మార్నింగ్ ఎగ్ అనేది కంపల్సరీ కాబట్టి ఎగ్ పెడతాను. నేను ఇవన్నీ చేసుకునేలాగా మా అబ్బాయి డ్రెస్ వేసుకొని, తల దూకొని, సాక్స్లు వేసుకొని, ఐడి కార్డు వేసుకొని రెడీ అయిపోతాడు. ఎగ్ అనేది మా అబ్బాయి అయితే ఎగ్ ఎల్లో అస్సలు తినడండి, అందుకే ఎక్కువ ఆమ్లెట్ వేస్తాను. కానీ మార్నింగ్ టైంలో బాయిల్డ్ ఎగ్ తింటే కన్నా మంచిది కాబట్టి సరే ఎల్లో తినకపోయినా పర్లేదు అని చెప్పేసి ఎగ్ అయితే కట్ చేసి ఎల్లో తీసేసి ఆ ఎగ్ మీద ఉప్పు కారం చల్లేస్తాను అనమాట. దోశ ఎగ్ తినేసాడు. తినేసిన తర్వాత మా అబ్బాయి అది తినేలోగా నేనైతే కన్నా బీరకాయ ఫ్రై చేశాను కదా, ఒక ప్లేట్ తీసుకొని అందులో అన్నం పెట్టేసి అందులో కర్రీ కానీ మనం ఏం చేసినా కానీ ఫ్రై కానీ వేసి కలిపేస్తాను. అలా కలిపి పెట్టేస్తే కన్నా ఎంత కావాలా ఏంటి అని చెప్పి కొంచెం టేస్ట్ అనేది వాళ్ళకి తగ్గట్టు కలిపేసుకోవచ్చు కదా. అలా కలిపిన తర్వాత ఒక్క ముద్ద అయితే మా అబ్బాయికి ఖచ్చితంగా తినిపిస్తాను. టేస్ట్ సరిపోయిందా ఇంకేమైనా కలపాలా అని, అది అలవాటు అనమాట మా అబ్బాయికి. లంచ్ ఏం పెట్టావమ్మా అంటాడు, ఒక ముద్ద తినిపిస్తాను. కర్రీ ఇంకా కొంచెం కావాలా ఏంటి అంటే చూసుకుంటాడనమాట. అలాగే బాయిల్డ్ చేసిన స్వీట్ కార్న్ బాక్స్ పెట్టేసాను. స్వీట్ కార్న్ పెట్టినప్పుడు కొంచెం ఉప్పు కారం ఒక బాక్స్లో పెట్టాను చూసారా. స్వీట్ కార్న్లో ఆల్రెడీ లైట్గా ఉప్పేసి ఉడికించాను. మా అబ్బాయికి ఇష్టం అనమాట, కొంచెం ఉప్పు కారం కలిపి బాక్స్లో పెట్టిస్తే అక్కడికి స్కూల్లో తినేటప్పుడు కొంచెం ఉప్పు కారం వేసుకొని చెక్ చేసుకొని తింటాడనమాట. ఇంకా వాటర్ బాటిల్కి వాటర్ పట్టేసి చక్కగా బాక్స్ పెట్టేసి కిందకెళ్ళి వ్యాన్ ఎక్కిచ్చేసాను మా అబ్బాయిని. ఇంకొచ్చేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత చూసారు కదా, ఒక గ్లాసులో హనీ వాటర్. మా అబ్బాయితో పాటు నేను కూడా ఒక గ్లాసు మంచినీళ్ళు తాగుతాను, చిన్న గ్లాసు. నేనైతే కన్నా మంచినీళ్ళు అనేది చల్ల నీళ్ళు అయితే ఎక్కువసేపు ఎక్కువగా తాగలేనండి, అందుకని చెప్పేసి ఇంకా మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత చక్కగా ఒక గ్లాస్ అయితే గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని అందులో లెమను హనీ వేసుకొని ఫ్రీగా కూర్చొని ప్రశాంతంగా వాటర్ తాగుతానమాట. ఇది డైలీ నాకు morning six six to eight నా పని అన్నమాట. ఇంతకీ మీ వర్క్ ఎలా ఉంటుంది, మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే నేను తీసిన ఈ ఫుల్ వీడియో మీకు నచ్చితే కనుక, అలాగే నేను చేసిన బీరకాయ ఫ్రై, అలాగే మీకు ఎప్పుడైనా రాయలసీమ పల్లీల పొడి ఎలా చేయాలో తెలియకపోతే కామెంట్ చేయండి. ఒకసారి ఫుల్ వీడియో అయితే పెడతాను ఎలా చేయాలో పల్లీల పొడి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.